Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న జాబితా వన్ జాబితా టూతో జతపరచమన్నాడు. ఇక్కడ జాబితా వన్లో రెవల్యూషన్స్, జాబితా టూలో పితామహులను ఇచ్చాడు. చూడండి, రెవల్యూషన్లు వాటి పితామహులను జతపరచమన్నాడు. రెవల్యూషన్లు పితామహులను జతపరచమని అడిగాడు. చూడండి, blue revolution, pink revolution, yellow revolution, green revolution, తర్వాత వైట్ రెవల్యూషన్. చూడండి, green revolution, white revolution, pink, blue, yellow వాటి పితామహులను జతపరచమన్నాడు. జాబితా వన్లో రెవల్యూషన్స్, జాబితా టూలో పితామహులను ఇచ్చాడు. చూద్దాం. చూడండి, ఇక్కడ ఆన్సర్ చూస్తే గ్రీన్ రెవల్యూషన్. మనకు తెలుసు గ్రీన్ రెవల్యూషన్ పితామహులు ఎంఎస్ స్వామినాథన్. డి అనేది ఫైవ్కి జతపరచబడి ఉండాలి. డి అనేది ఫైవ్కి జతపరచబడి ఉండాలి. మనకి ఇవ్వబడిన ఆప్షన్లో ఒకే ఒక ఆప్షన్లో డి అనేది ఫైవ్కి జతపరచబడింది. చూడండి, ఒకే ఒక ఆప్షన్లో డి అనేది ఫైవ్కి జతపరచబడింది. ఇక blue revolution, blue revolution Arun Krishna, pink revolution Durgesh Patel, yellow revolution Sam Pitroda. చూడండి, yellow revolution Sam Pitroda, green revolution M S Swaminathan, తర్వాత white revolution Verghese Kurien, Verghese Kurien. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే A four, B two, C one, D five, E three అనేది సరైన జత. అనగా ఆప్షన్ టూ అనేది సరైన జత. Please like, share and subscribe.